ఓం మాణిక్య వీణాముపలాలయంతే మదాలసాం మంజుల వాక్ విలాసాం మహేంద్ర నీలచ్యుతి కోమలాంగీ మాతంగ కన్యా మనసా స్మరామి ఓం ఐం వాగ్వాదిన్య స్వాహ మనకి పుట్టుమచ్చలు ఎవరికి ఎక్కడ ఉంటాయి ఏ స్థానాల్లో ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి స్త్రీ పురుషులకు అనేటటువంటి దానికి మీద ఈ యొక్క తర్వాత పన్నెండు రాసుల వారిపైన ఈ పుట్టుమచ్చల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ మొలపు సశ్యనారాయణ నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను మొట్టమొదటిగా పురుషులందరికీ కూడా పురుష అంగం పైన కనుక ఉన్నట్లయితే అదృష్టమా లేకపోతే ఈ యొక్క దురదృష్టమా అనేటటువంటిది చాలా మందికి తెలియనటువంటి అంశం అది మరి పుట్టుమచ్చ లింగం పైన ఉన్నటువంటి ఇంచుమించు చాలా మంది వరకు కూడా ఎంత డబ్బు బాగా సంపాదించినప్పటికీ కూడా మరి వీళ్ళందరికీ కూడా ధన నష్టము అనేటటువంటిది ఏదో ఒక దశలో జరుగుతూ ఉంటుంది అలాగే స్త్రీలకి ఈ యొక్క పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు అదృష్ట జాతకులు అవుతారు వారిని మంచి సౌందర్య రాసులు అవడమే కాకుండా మంచి ఉద్యోగము గొప్ప ఇంటి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటూ ఉంటారు అలాగే కడుపు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి పురుషుడికి ఆకలి ఎక్కువ అందువలన వీళ్ళకి ఆకలి జీర్ణం అనేటటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది అలాగే ధనాన్ని బాగా సంపాదిస్తారు స్త్రీలకి నడుము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి రసకత్వం కలిగి ఉంటారు కోమల స్వభావం కలిగి ఉంటారు మంచి ధనవంతులు అవుతారు అలాగే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్త్రీ ఇద్దరికి కూడా పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీక్ష్ణ దృష్టి కలిగి ఉంటారు అవతల వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని అంచనా వేసుకోగలుగుతారు కీర్తిమంతులు అవుతారు అలాగే ఈ యొక్క ఉంగరము వేలు ఇదిగో ఇక్కడ దీనికి కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే జీర్ణ వ్యాధులు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి ఉంటాయి ఈ చుటికిన వేల మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార దక్షత కలిగి ఏ వ్యాపారాన్ని అయినా సరే చేసేటటువంటి వాళ్ళు అవుతారు ఇదిగో ఈ చూపుడు వేలు మీద దృశ్య వేలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరులకి ఇతరుల యొక్క దోషాలని ఈజీగా గ్రహిస్తారు అండ్ కమాండింగ్ పవర్ అనేటటువంటిది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది ఇదిగో ఇది శని వేలు ఈ వేలు మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడేటటువంటి స్వభావం కలిగి ఉంటారు పాదాల మీద పుట్టమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుడే తిరుగుడు చక్రాలు ఉన్నటువంటి వాళ్ళు మా అరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గొప్ప ధనవంతులు అవుతారు అలాగే తొడ ఎడమ ఎడమ తొడ మీద ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మగసిరిని కలిగి ఉంటారు అలాగే స్త్రీలకు కూడా తొడలపైన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదనా అవుతారు అలాగే ఈ యొక్క శిరస్సు మీద స్కాల్ మీద మనకి పుట్టుమచ్చో ఉన్నటువంటి వాళ్ళు మంచి సుడులు ఉంటాయి రెండు మూడు వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఇకపోతే భుజము మీద పుట్టుమచ్చో ఉన్నటువంటి వాళ్ళకి మగవాళ్ళకి కుడి భుజము ఆడవాళ్ళకి ఎడం భుజం అనమాట ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా మనకి ఏమవుతుందంటే చక్కగా భుజబలం కలిగి ఎక్కువ కష్టపడి ఎక్కువ సంపాదించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు అలాగే ఈ చిన్ దీనిపైన పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి తీక్షణమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు అండ్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వీళ్ళు మంచిగా సక్సెస్ అవుతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి చంకల్లో కుటుంబలు ఉండాలి అలాగే డాక్టర్లుగా మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అవ్వాలి అని అంటే కనుక మంచి ప్రతిష్టలు రావాలి అంటే మోచేతులపైన చేతులపైన ఉండాలి అలాగే మనకి ఈ ఇక్కడ కాయిలాగా ఉంటుంది కాయిలాగా మంచి వ్యాపార దక్షత కలిగి మంచి బిజినెస్ మ్యాన్లుగా మంచిగా మారడానికి అవకాశాలు ఉంటాయి ఆ విధంగా ఈ యొక్క లెగ్స్ మోకాల క్రింద ఉన్నటువంటి కాళ్ళ పైన పుట్టుమచ్చ మన మోకాళ్ళ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చాలా మెకానికల్ ఇంజనీర్స్గా తర్వాత చక్కగా మా ఈ యొక్క ఇండస్ట్రీస్ ఐరన్ సంబంధమైనటువంటి ఇండస్ట్రీస్ నడపడానికి మంచి దక్షత కలిగి ఉంటారు అలా మనకి ఈ యొక్క కుటుంబచ్చలు అనేటటువంటివి మనం అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఇవన్నీ ఏర్పడ్డాయేమో అనేటటువంటి వాదన మనకి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళు అంటూ ఉంటారు కానీ అవన్నీ ఏం కాదు పుట్టుమచ్చలు అనేటటువంటి వాళ్ళు కొడతారు అవి మారిపోతాయి మోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కూడా ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఇక్కడ చెస్ట్ మీద ఉండేది పుట్టుమచ్చ అది మాయమైపోయింది అలాగే చేతికి ఇక్కడ మధ్యలో ఉండేది నాకు పుట్టుమచ్చ అది ఇప్పుడు పోయింది అంటే మార్పు వస్తూ ఉంటుంది అనమాట సో నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ మీద ఇక్కడే ఉంటుంది సో ఈ విధంగా మనకి పుట్టుమచ్చులు అనేటటువంటి మీకు అదృష్టం వచ్చేటప్పుడు బాగా పెరుగుతూ ఉంటాయి అలాగే దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని మాయమైపోతూ ఉంటాయి కొన్ని కొత్తగా కొడుతూ ఉంటాయి అందువల్ల మనము ముక్కు మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు తీవ్ర కోపులై వాళ్ళు దృశ్య స్వభావంతో ఉంటారు నాలుగు మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అంటారు అలాగే ఈ యొక్క పెదబల పైన అంటే ఈ లిప్స్ పైన పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ రొమాంటిక్గా వీళ్ళు తయారవుతారు అన్నమాట అలాగే ఈ యొక్క ఈ ఈ ప్లేస్ లో కనుక ఈ కళ్ళ క్రింద ఉన్నటువంటి వాళ్ళు వెగబాండ్స్ మారడానికి అవకాశాలు ఉంటాయి ఈ విధంగా మనకి ఈ పుట్టుమచ్చల శాస్త్రం అనేటటువంటిది ఆ పూర్వకాలం నుంచి వస్తుంది దీని యొక్క స్వభావంతోనే మనకి ఈ వీటి యొక్క ప్లేస్మెంట్స్ ని బట్టే మనకి మన ద్వాదశ రాశుల వారిపైన ప్రభావం ఉంటుంది డాక్టర్స్ గా చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది నా స్టూడెంట్స్ మరి ఈ యొక్క హస్తరేఖాలు చూసి చెప్పండి సార్ కుట్టుమచ్చలు చూసి చూసి చెప్పండి సార్ అని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు నాట్ ఆన్ నాట్ సింప్లీ బేసింగ్ ఆన్ ద హోరస్కోప్ అని కాబట్టి మోడర్న్ సైన్స్ ని ఏన్షియన్ సైన్స్ ని బ్లెండ్ చేసి మేము ఆధునిక ఆ మోడర్న్ సైన్స్ ని బ్లెండ్ చేసి చెప్తాం కాబట్టి మీకు ఎవరికైనా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్ తో మేము ఈ యొక్క రాశి ఫలాలను చెప్తున్నాం దాని ద్వారా మీరు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మెడ మీద పుట్టుమచ్చి ఉంటుందండి ఇది ఇక్కడ ఉంటుంది అనమాట పుట్టుమచ్చి వారికి అందరికి కూడా కొంతమంది మనము ఎవరికైతే ఈ యొక్క పుట్టుమచ్చ మెడ తొడ ఈ రెండిట్లకి ఎడమ తొడవచ్చు మొద మా కుడి తొడవచ్చు ఆ తర్వాత పిక్కలు అంటాం చూసారా ఈ రెండు మోకాళ్ళ పిక్కలు ఆ పిక్కల మీద కూడా ఉన్నటువంటి పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు కర్కాటక రాశిలోకి పడతారు అత్యధికంగా ఈ యొక్క చుట్టుమచ్చలు అనేటటువంటివి ఈ యొక్క పార్ట్స్లో ఈ కర్కాటక రాశి వారికి చాలా అధికంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ రాహు జరుగుతున్నాడు దాని ద్వారా మనకి అనేకమైనటువంటి మెంటల్ టెన్షన్స్ వీళ్ళకి అందరికీ కూడా వస్తూ ఉంటుంది అసలు మనము ఏ పని చేసినా సరే సక్సెస్ కావట్లేదు అని చెప్పి బాధపడేటటువంటి వాళ్ళు చాలా అధికంగా ఉంటారు అయితే వీళ్ళందరికీ కూడా కోర్టు లీగల్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి గురుడు మిథున రాశిలో ఉన్నటువంటి కారణంగా అయితే చాలా ఇరవై సంవత్సరాల నుంచి సివిల్ కేసుల్లో తిరుగుతూ అది బెంచ్ మీద కూడా రాకుండా లాస్ట్కి ఏదో రకంగా సివిల్ కేసెస్ ప్రాసిక్యూటర్ మరి వాళ్ళు క్రాస్ ఎగ్జామినేషన్ స్టేజ్కి వచ్చినప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్ స్టేజ్ లో కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళు మరి లేట్ గా రావడం జడ్జి కోర్టులో వంద రూపాయల పెనాల్టీ వాళ్ళకి విధించడము తర్వాత వాదిస్తా ఉన్న లంచ్ టైం అయిపోవడము సర్లే వాయిదా మనం ముప్పై ఒకటో తారీఖు వేసుకుందాం ఈ డిసెంబరు అని చెప్పేసి ఇలా పోస్ట్ పోన్స్ అవుతూ ఉంటాయి సో అంటే కోర్టు వ్యవహారాలలో అడుగు తీసి అడుగు కూడా ముందుకు పడదనమాట జాప్యం అలాగే విపరీతంగా కష్టపడతారు ఇనుము స్క్రాప్ బిజినెస్లు బ్రహ్మాండంగా వీళ్ళు సాధించడం అనేటువంటివి జరుగుతాయి ఎక్కువగా మార్కెట్లో చూడండి మీరు మార్కెట్ లో ఇప్పుడు ఇదివరకు కాలంలో ఫ్యాంట్లు లేకుండా పూర్తిగా వేయకుండా కాళ్ళ వరకు వెళ్ళడానికి సిగ్గుపడతా ఉంటారు ఇప్పుడు మొత్తం అసలు బ్యాంగళూర్ అమెరికా నుంచి మొదలైందండి ఈ సంస్కృతి అంతా కూడా జస్ట్ షార్ట్స్ అంటారు అంటే పిక్కల దాకా ఈ యొక్క వేసుకుంటారు ఈ అందరు ఈ కేటగిరీ అంతా కూడా కర్కాటక రాష్ట్రలోకి వచ్చేస్తారు అప్పుడు వాళ్ళ తొడలు ఆ ఆ పెక్కల వరకు అక్కడ వరకు వేసుకున్నారు దాని పైన ఆ ఆ షార్ట్ కొంచెం పైన అంటే మర్మాంగాలకి ఈ యొక్క ఈ తొడకి మధ్యలో కనుక పుట్టమచ్చు ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వెంటనే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చేస్తాయి రెసె ఎడ కుడివేపు నుంటే ఇమీడియట్ వచ్చేయడం ఎడం వేపు నుంటే రిసెషన్ పీరియడ్ లోనూ ఉద్యోగాలు రాకపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మన అమెరికాలో ఉన్నటువంటి మన తెలుగు సోదరులు ఇతర దేశాల్లో ఉన్నటువంటి సోదరులందరూ కూడా చెక్ చేసుకోండి మీరు మీ పుట్టుమచ్చులు ఎక్కడ ఉన్నాయో కర్కాటక రాసి డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా లేవండి సో ఇలా అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా లే ఆఫ్ లవ్ అన్ని కూడా చూసుకుంటే ఈ ఈ రకంగా అక్కడ మీకు డెఫినెట్ గా పుట్టిన అనేటటువంటివి ఉంటాయి అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనకి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరిగిపోవడము ఆ తర్వాత ఖర్చులు కూడా అధికంగా అయిపోవడము ఇలాంటివి జరుగుతాయి విద్యార్థులు కూడా అనేక రకాలైనటువంటి టెస్ట్లు రాయడము అందులో ఏదో రకంగా ఫెయిల్ అవ్వడము మీ తప్పుదాలు లేకపోయినా మీరు సీరియస్గా ప్రిపేర్ అవుతున్నా సరే ఎవాలియేటర్ సరిగ్గా లేకపోవడము దీనివల్ల మీరు ఫెయిల్యూర్స్ అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి అనమాట సో ఇవన్నీ కూడా చూసి మీరు చాలా అధ్యయన ఉంటారు అండ్ ఎగ్జామినేషన్స్ రాసినప్పుడు కూడా మీరు రాసేటటువంటి ఆ టేబుల్ పైన ఆల్రెడీ అంతకు ముందు వాడు ఎవడో స్లిప్ పెట్టడము అది అనుకోకుండా అది కంప్యూటర్ సైన్స్ అవ్వడం మీరు మెకానికల్ స్టూడెంట్స్ అవ్వడము ఇలాంటి విషయాల వల్ల మిమ్మల్ని వదిలేయడము స్క్వాడ్ అంతా కూడా ఇలాంటి అన్ని కూడా ప్రమాదం తృటిలో తప్పుతా ఉంటాయి అలాగే మనకి బ్రహ్మాండంగా కింగ్ కాంగ్ లాగా ఉండేటటువంటి ఆ మనుషులు లావుగా ఉండేటటువంటి వాళ్ళు వీళ్ళు చక్కగా ఏదైనా సరదాగా ఎప్పుడైనా యూత్ కాబట్టి పార్టీ చేసుకుంటే ఏదో వారంలో ఒకసారి అలా తాగే తాగేటటువంటి వాళ్ళు మటన్లు చికెన్లు మంచి బ్రహ్మాండంగా ఫిష్లు గిష్లు మంచి బాగా తినేటటువంటి కుర్రవాడు మరి ఏమైందో తెలియదండి ఆ యొక్క ఒక రెండు నెలల నుంచి మార్ ఏమిటి బాబు అంటే సన్నగా అయిపోయాడు నల్లగా అయిపోయాడు పేలగా అయిపోయాడు ఎవరికి ఫోన్లు అందుబాటులో లేడు అలా ఇదంతా ఏమిట్రా నాయన అంటే ఏమని మనకి డౌట్ వస్తుంది అనమాట ముఖం నల్లగా అయిపోయి ముఖం మీద పుట్టుమచ్చలు అనేటటువంటి పళ్ళు పుట్టుమచ్చలు అని ఉంటాయి అనమాట అంటే బుడగల లాగా వస్తాయి అవి వచ్చినాయి అవి వస్తే ఏంటంటే మనకి అక్కడ పుట్టుమచ్చలు చూడు మర్మాంగాలకు సంబంధమైనటువంటి సుఖ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా ఎప్పుడు కూడా సుఖ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఇవన్నీ కొనండి ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాన్ అని అందువలన ఈ యొక్క సేఫ్టీలు వాడాల్సినటువంటి అవసరం ఉంది ఎవరైతే ఈ యొక్క కాముకులు ఉన్నారో మరి ఇతరులు ఉద్యోగాల్లో మంచి బ్రహ్మాండంగా స్థిరపడినటువంటి వాళ్ళు ఆ వాళ్ళు చక్కగా ముందుకు వెళ్తారు ఆ చేపల రొయ్యల చెరువులు వ్యవసాయం ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా మంచి లాభాలు తీస్తారు రైతులకు కూడా కాలేదనేటటువంటి బెంగలేదు పురోహితులకు కూడా పెళ్లి కాదు అనే అని బెంగలేదు మీకు అందరికీ కూడా వివాహాలు అనేటటువంటివి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో అవకాశాలు ఉన్నాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము సాధారణంగా దోసకాయ తీసుకుంటామండి ఆ దోసకాయని సగానికి ఇలా నిలువ కట్ చేసి దాంట్లో గుంజు తీసేసి దాంట్లో చక్కగా ఆవు నెయ్యతో లేదా నువ్వుల నూనెతో ఆ దీపం పెట్టి మనం ఎవరికి పెట్టాలి అనంటే కాలభైరం కూడా తెలుసు కదా మీకు అంటే శుభాంశ సంభూతుడు అలాగే ఈ యొక్క మనకి ఈ శివస్వరూపంలో ఉన్నటువంటి శరభేశ్వర స్వామి వారు అలాగే మహాబళేశ్వరుడు కానీ మహా కాళేశ్వరుడికి కానీ వీళ్ళకి మనము శివ మంత్రాలతో చక్కగా ఈ యొక్క ఆ దీపారాధన చేసి మనం పచ్చ కర్పూరంతో హారతిచ్చి చక్కగా నైవేద్యం మనకి పులిహార దద్దోచనం ఈ రెండు పదార్థాలతో మనం భోజనాలు పెట్టి ముఖ్యంగా అనాథలకి సాధువులకి తర్వాత వికలాంగులకి పేదవారికి కనుక చేయకపోతే పూజలు మీకు ఫలించం నేను క్లియర్ గా చెప్పేస్తున్నాను అలాగే మేడిచిట్టు చుట్టూ మీరు చక్కగా ప్రదక్షిణాలు చేస్తూ దత్తాత్రేయ నమా పారాయణ చేసుకోండి దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా బ్రహ్మా విష్ణు మహేశ్వర దిగంబరా దిగంబరా నృసింహ సరస్వతి దిగంబరా అంటే మంత్ర జపం చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది సంవత్సరం అంతా కూడా శుభాశీష్యుడు